హాయ్ అందరికీ, welcome to Banu Trending Tailor channel. ఎప్పుడైనా మీకు ఎవరైనా బ్లౌజ్ కానీ షోల్డర్స్ జారిపోతున్నాయని కంప్లైంట్ ఎవరైనా ఇస్తే ఇప్పుడు నేను చూపించే వీడియోలో చూడండి, షోల్డర్స్ జారిపోకుండా ఎలా చేయాలి అనేది కొంచెం టిప్ చెప్తాను. ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఎవరైనా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి, ఎంతవరకు ఉంది ఏంటి మార్కింగ్, అది ఖర్చు కోసం. వీడియోలో చూపించిన విధంగా వీడియో అయితే చూసి మీరు వీడియో చూసిన విధంగా కట్ చేసుకుంటే మీకు షోల్డర్స్ జారకుండా, ఎవరైనా అప్పుడప్పుడు కంప్లైంట్ ఇస్తుంటారు షోల్డర్స్ జారిపోకుండా చేయండి అని చెప్పి చెప్తుంటారు కదా, వాళ్ళ కోసం ఇది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర జారిపోకుండా ఉండాలి అంటే అక్కడ ఎంత ఉందో చూద్దాము. ఇక్కడ షోల్డర్కి నెక్ అయితే ఫోర్ ఉంది. ఈ ఫోర్లో వన్ పాయింట్ మనం తగ్గించి కట్ చేసుకోవాలి. వన్ పాయింట్ తగ్గించి త్రీకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని అది షోల్డర్ కూడా అక్కడికి మార్క్ చేసుకొని నెక్ అయితే ఎక్కడ తీసుకోవాలి. అలాగే షోల్డర్ ఎంత ఉందో అది తగ్గించకూడదు, మళ్ళీ అది ఎంత ఉందో అంతే పెట్టేసుకోవాలి, మరి పెంచకూడదు కూడా. అది ఎంత ఉందో ఖర్చుకి వదులుకొని మిగతాదంతా పెట్టేసుకోవాలి. అది టూ అండ్ హాఫ్ ఉంది అంటే త్రీ పెట్టుకొని ఖర్చుకు కూడా హాఫ్ ఇంచ్ పెట్టుకొని మార్క్ చేసుకొని మిగతా అంతా సేమ్ టు సేమ్ పెట్టేసుకొని మనం కనుక కట్ చేసుకుంటే షోల్డర్ జారిపోతున్నాయి మాకు తగ్గించండి, భుజం జారిపోతుంది అన్న వాళ్ళ కోసం ఇది ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీరు ట్రై చేయండి, చూసి ట్రై చేసి ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కట్ చేసేసుకోవడమే, వేస్ట్ కింద వేస్ట్ అయితే కట్ చేసేసుకొని ఖర్చులు వాటితోటి కలిపి మొత్తం కట్ చేసేసుకుంటే మన బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. షోల్డర్స్ జారిపోవద్దు అని అంటారు కదా, వాళ్ళ కోసం ఇది. షోల్డర్స్ జారిపోకుండా మనం నెక్ దగ్గర కొంచెం తగ్గించాలి, మరీ డీప్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ జారిపోతున్నాయి టూ సైడ్స్ షోల్డర్స్, వాళ్ళ కోసం ఇక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.